ముసునూరు మండలం రమణక్కపేట గ్రామంలో సోమవారం సిపిఐ నేత ఆముదాల తిరుపతయ్య తృతీయ వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హరినాథ్ మాట్లాడుతూ సామాజిక సేవలో ఆముదాల తిరుపతయ్య కుటుంబం అంకితమైందన్నారు. చదువు పోరాడు నినాదంతో కమ్యూనిస్టువాదిగా నిత్య పోరాటం చేసిన తిరుపతయ్య కుటుంబం ఆదర్శనీయమన్నారు. రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాయంకుల లక్ష్మణరావు, సిపిఐ నూజివీడు ఏరియా కార్యదర్శి బత్తుల వెంకటేశ్వరరావు, రైతు సంఘ నాయకులు కూచిపూడి నాగేశ్వరరావు, ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి వేముల బక్కయ్య, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి ములుగు శ్యామ్మోహన్, కామ్రేడ్ తిరుపతయ్య కుమారుడు మరియు ఏఐఎస్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఆముదాల కాంతారావులు తిరుపతయ్యకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారి వారి జీవితంలోని అనుభవాలను, ఆముదాల తిరుపతయ్యతో కల అనుభవాన్ని, చదువు చదివించు, సామాజిక స్పృహ ఉద్యమించు, పేదలకు భూ పంపిణీకై పోరాడు అనే నినాదాలతో విజయం సాధించిన తిరుపతయ్య జీవితాన్ని ప్రజలకు వివరించారు. తిరుపతయ్య ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సభావేదిక వక్తలు పిలుపునిచ్చారు. అనంతరం విందు ఏర్పాటు చేశారు.